హాయ్ అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ evening snacks కానీ చేయడానికి ఏం లేనప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఆనియన్ వడ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మీడియం సైజ్ 2 ఉల్లిపాయలను తీసుకుని పొడవుగా కట్ చేసుకుని ఈ విధంగా విడివిడిగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని తీసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకును వేసుకోండి. ఇవన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బియ్యం పిండిని తీసుకుని మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళని పోసుకుని కలుపుకోండి. ఇప్పుడు మనం చేసుకునే వడలు క్రిస్పీగా రావడానికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. పిండి మొత్తాన్ని ఈ విధంగా బాల్స్లా చేసుకుని తీసుకోండి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా వడ షేప్లో వచ్చేలాగా చేసుకోవాలి. ఎడ్జెస్ అనేవి క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా ఉండేటట్లుగా చేసుకోండి. ఇదే విధంగా మొత్తం వడలను ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న వడలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా వడలైతే రెడీ అయిపోయాయి కదా. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో లింక్ బయోలో ఉంది, చూసేయండి. Thank you for watching.